ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పల్లీలు అన్నీ వేసుకొని మంచిగా వేపుకోవాలి బాగా. ఇప్పుడు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని పసుపు వేసుకోవాలి. ఈ పులుసుని, ఈ పోపుని ఈ పులుసులో వేసుకోవచ్చు. లేకపోతే ఈ పోపుని ఈ చింతపండు రసంని అన్నంకి కలుపుకొని తర్వాత ఈ పోపు వేసుకోవచ్చు. ఆఫ్ చేసుకోవాలిగా. నేను ఈరోజు చింతపండు రసంలో పోపు వేస్తున్నా. వేసుకొని ఈ రెండు పడాలి. అన్నంలో వేస్తున్నా. మనకు సరిపోయేంత, మన పులుపు ఎంత తింటామో అంత వేసుకోవాలి. ఉప్పు కూడా సరిపోకుంటే వేసుకోవాలి. ఉప్పు సరిపోలేదు, వేసుకుంటున్నా. ఇప్పుడు మంచిగా చేయితోటి కలుపుకోవాలి. పులుపు మన ఇష్టం, మనం ఎంత పుల్లగా తింటే అంత ఉంచుకోవచ్చు. కొంతమంది పులుపు తింటారు, కొంతమంది పులుపు తినరు. ఇంకా కొంచెం వేసుకుంటున్నా మంచిగా ఎండుమిరపకాయలు. చెప్పు, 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 తినుకుంటా.
తిప్పుడు చెప్పాలా? నా ఫోటో వద్దా?
ఫోటో వద్దు.
సూపర్.